దేవుడు ఎవరు? అంశం ఏంటమ్మా? అందరూ ఒకసారి మీరు ముక్త కంఠంతో, అసలు మన సౌండ్ మన నిజమైన సౌండ్ ఉంటుంది ఎక్కడ? కొలాయిల దగ్గర, లేకపోతే ఇంట్లో గొడవల దగ్గర అక్కడ ఉంటుంది చూసారా? అదంతా ఉపయోగించి ఒకసారి మీ వాయిస్ అంతా ఉపయోగించి ఒక్కసారి టైటిల్ అంశం పేరు చెప్పండి, దేవుడెవరు? నిజం చెప్పండి, ఇదేనా మన నిజమైన వాయిస్? ఏమంటే దేవుని సన్నిధిలో ఉన్నాం. రైట్, ఇంకొకసారి గట్టిగా అందరు టైటిల్ ఏంటండి? దేవుడు ఎవరు? తల్లి నేను మీ అమ్మని రా అని చెప్పుకోకుండానే కుమారుడు తల్లిని తల్లి అని పిలుస్తాడు. లేదా అమ్మ, రే నేను నిన్ను కన్నాను, నిన్ను పెంచాను కాబట్టి నువ్వు నన్ను అమ్మ అమ్మ అని పిల్లలు అంటది అమ్మ. ఏమండి, వాడికి ఎవరు నేర్పించకుండానే వాడు చిన్నప్పటి నుండి ఏమంటాడు? అమ్మ అంటాడు. నాన్న, రే నేనేరా నిన్ను పెంచి పోషించింది నేనే, నువ్వు నన్ను నాన్న నాన్న అనాలని నాన్న అంటాడా? నాన్న కూడా అండు. అంటే ఈయన ఫలానా మీ నాన్న, ఈయన మీ అమ్మ అని ఒకరు చెప్పకుండానే మనుషులకి తెలిసిపోతుంది. కానీ ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు సమాజం ఉందంటే దేవుడెవరు అని చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ప్రియులారా. ఎవరు చెప్పాలి? ఇలాంటి సేవకులు నిలబడి సమాజానికి దేవుడెవరు, నిజ దేవుడెవరని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు తెలుసా? ఒక విషయాన్ని బాగా గమనించండి. ఒక ఒరిజినల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫేక్ లేదా చక్కని మాట డూప్లికేట్ కూడా ఉంటుంది. ఒరిజినల్ ఏదైనా ఉన్నప్పుడు డూప్లికేట్ అనేది కూడా ఉంటుంది. అవునంటారు కాదంటారు? ఈరోజు దేవుడు ఎవరు అని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే డూప్లికేట్ అనేవి చాలా ఉన్నాయి. మనుషు ఒరిజినల్ని మనుషులు గుర్తుపట్టలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. డూప్లికేట్ చాలా ఉన్నాయి. దేవుళ్ళు అనబడుతున్న వారందరూ ఉన్నారు. కానీ ఈరోజు మనం అన్వేషించబోతుంది ఏంటంటే, మనం పరిశీలించబోతుంది ఏంటంటే, దేవుళ్ళనబడుతున్న వారిలో నిజమైన దేవుడెవరు? గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీకు విషయం తెలుసా ప్రియులారా? నేను మరలా చెప్తున్నాను, ఏ సేవకుడు ఏ మతమును కానీ ఏ కులమును కానీ ఎప్పుడు ద్వేషించరాదు, దూషించరాదు. ఎందుకంటే మనందరము క్రీస్తునందు ఒకే కుటుంబమై ఉన్నాము. కాబట్టి ఈరోజు నా పరిశీలనలో నేను తెలుసుకున్నటువంటి దేవుడు ఎవరు అనేది మీకు పరిచయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను ప్రియులరా. ఫస్ట్ చిన్న ప్రశ్న, దేవుడు పురుషుడా స్త్రీయా? మీరు చెప్పండి. దేవుడు పురుషుడా స్త్రీయా? ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుడు పురుషుడు. దేవుడు ఎవరమ్మా? పురుషుడు. బైబిల్ అలాగే చెప్తుంది, ఖురాన్ అలాగే చెప్తుంది, హిందూ మత గ్రంథాలు కూడా అలాగే చెప్తున్నాయి. అంధకారం అధిగమించి మహాపురుషుని రూపమును తెలుసుకున్నాను, అతనిని ఎరిగిన వాడే మృత్యుని జయించగలడు, మృత్యువుని జయించగలడు.
అంధకారమును అధిగమించి ఆ మహాపురుషుణ్ణి తెలుసుకున్నాడంట. అంటే దేవుడు పురుషుడా స్త్రీయా? Very clear, దేవుడు ఎవరమ్మా? పురుషుడు. రెండో విషయానికి వస్తే దేవుడు ఒక్కడా అనేకులా? అంటే సమాధానం ఏంటి? ఒక్కడే. వేదాలు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. సకల సృష్టి స్థితి లయములకు ఒక్కడే కారకుడని వేదం సాక్ష్యం ఇస్తుంది. బైబిల్ కూడా ఏమంటుంది? ఒకే దేవుడు. ముస్లిమ్స్ కూడా చెప్పేది ఏంటంటే దేవుడు ఒక్కడే. ఆ కుటుంబ ప్రజలైనటువంటి హైందవ సహోదరులకు తెలియని విషయం ఏంటంటే దేవుడు పురుషుడై ఉన్నాడు, రెండు దేవుడు ఒక్కడై ఉన్నాడు. దేవుడు పురుషుడై ఉన్నాడు, రెండు దేవుడు ఒక్కడై ఉన్నాడు. ఈరోజు మనందరము కలిసి ఇక్కడ ఓ పరిశీలన చేద్దాం. ఆ పరిశీలన పరిశీలన ఏంటంటే పురుషుడైన ఒక్క దేవుడు ఎవరు? క్లియర్గా వచ్చింది ఇప్పుడు? పాయింట్ క్లియర్ వచ్చిందా? దేవుడు పురుషుడు, దేవుడు ఒక్కడు. సరే, చాలా మందికి తెలియకపోయినా వారి మత గ్రంథాలు చెప్తున్న సత్యం ఇదే. హిందూ మత గ్రంథాలు కానీ, క్రైస్తవ విశ్వాస విశ్వాసానికి సంబంధించిన పుస్తకాలు కానీ, ముస్లిమ్స్లకు సంబంధ సంబంధించినటువంటి పుస్తకాలు కానీ, ఏ పుస్తకాలను మనం పరిశీలించినా, నేను మరలా చెప్తున్నాను, అన్ని పరిశీలించి చెప్తున్నాను, దేవుడు పురుషుడై ఉన్నాడు, దేవుడు ఒక్కడై ఉన్నాడు. మరలా చెప్తున్నాను, దేవుడు పురుషుడై ఉన్నాడు, దేవుడు ఒక్కడై ఉన్నాడు. సరే, కాసేపు అందరూ నిస్వార్థంగా ఒక్కసారి ఆ పురుషుడైన ఒక్క దేవుడు ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, బైబిల్ గ్రంథానికి వస్తే ప్రియులారా, దేవునికి ఉండాల్సిన లక్షణాలు బైబిల్ కొన్ని చెప్పిందండి. దేవుడికి ఉండాల్సిన లక్షణాలు కొన్ని బైబిల్ చెప్పింది. ఇప్పుడు మీ పరిశుద్ధ గ్రంథం తీయండి. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పదమూడు వచనము. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడు వచనము. నేను మరలా చెప్తున్నాను ప్రియులారా, ఈ లక్షణాలు ఉన్న దేవుడు, ఈ లక్షణాలు ఉన్న దేవుడు ఒక్కరిని చూపించిన ఒక్కరిని చూపించిన నేను ఆ దేవుడిని నమ్ముతానండి. ఈ లక్షణాలున్న దేవుడు ప్రపంచంలో ప్రపంచంలో ఒక్కడున్నా కానీ నేను ఆ దేవుడిని నమ్ముతాను. సరే, అసలు ఆ లక్షణాలు ఏంటో పరిశీలన చేద్దాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడు వచనము. బైబిల్ నిజమైన దేవుని గురించి ఇస్తున్నటువంటి లక్షణాలు. నేనే అల్ఫయు ఒమెగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే, దేవుడు అనేవాడు స్టార్టింగ్లో ఉండాలి, ఎండింగ్లో ఉండాలి. మొదటి వాడై ఉండాలి, కడపటి వాడై ఉండాలి. దేవునికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ప్రియులారా గమనించండి. చాలామంది ఒక ప్రశ్న అడుగుతుంటారు, దేవుణ్ణి ఎవరు చేశారండి?
దేవుణ్ణి ఎవరు చేశారు మీరు చెప్పండి? దేవుణ్ణి ఎవరు చేశారు? అసలు దేవుడు అంటే అర్థం ఏంటి తెలుసండి? ఎవరి చేత చెయ్యబడని వాడే దేవుడు. అందరినీ చేసేవాడు దేవుడు, ఒకరి చేత చేయించుకునేవాడు దేవుడు కాదు. కాబట్టి ఇక్కడ వాక్యాన్ని మనం పరిశీలిస్తే మొట్టమొదటిగా బైబిల్ ఏం చెప్తుందంటే, ఆయన ఆదియు అంతమునై ఉన్నాడంట. ఆయన మొదటివాడు కడపటివాడై ఉన్నాడంట. దేవునికి ఉండాల్సిన లక్షణములలో మొదటి లక్షణం ఏంటంటే అతడు మొదటివాడై ఉండాలి. ఎలా ఉండాలి? మొదటివాడై ఉండాలి, చివరి వాడై ఉండాలి. అల్ఫయు ఒమేగయు నేనే. మొదటి పాయింట్. రెండో పాయింట్ చూడండి ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం. అసలు ఎన్ని చూసిన తర్వాత ఎవరు నిజమైన దేవుడు అనేది మనం పరిశీలన చేద్దాం ప్రియులారా. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం రెండవ వచనము చూడండి. ఇక్కడ మళ్ళీ రెండో విషయం మనకు బయలుపడుతుంది. ఏం తెలుసా? యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఎవడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయ దుర్గమేదియు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దయచేసి గమనించండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. గమనించండి ప్రియులరా, మొదటి పాయింట్ ఏంటంటే దేవునికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే అతడు మొదటి వాడై ఉండాలి, కడపటి వాడై ఉండాలి. రెండవ లక్షణము అతడు పరిశుద్ధుడై ఉండాలి అంట వాక్యం చెప్తుంది. ఏం చెప్తుంది? పరిశుద్ధుడై ఉండాలి. దేవునికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే పరిశుద్ధుడు. ఒకవేళ ఏ దేవునిలో అయినా, దేవుళ్ళు అనబడుతున్న వారెవరిలోనైనా సరే పాపం అనేది కనబడిందంటే అతడు దేవుడు కానే కాదు. ఒకవేళ దేవునిగా మనం ఒక వ్యక్తిని నమ్ముతున్నామంటే, లేదా దేవునిగా ఒక శక్తిని మనం నమ్ముతున్నామంటే అతనిలో ఏముండకూడదమ్మా? ఏముండకూడదు? అతడు పరిశుద్ధుడై ఉండాలి. రెండో పాయింట్. మూడో పాయింట్ ఒకసారి చూద్దాం ప్రియులారా. అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఆరో వచనము చూడండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంట. సరే, ఇక్కడ మూడో పాయింట్, కాసేపు పేర్లు పక్కకి పెట్టేద్దాం. పేర్లు పక్కకి పెట్టేసి దేవునికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే అతడు అందరికీ చెందినవాడై ఉండాలి. కులానికి ఒక దేవుడు, గ్రామానికి ఒక దేవుడు, వర్గానికి ఒక దేవుడు కాదు. దేవుడంటే ఒక్కడై ఉండాలి, అతడు అందరికీ చెందినవాడై ఉండాలి, అందరికీ సంబంధించిన వాడై ఉండాలి. ఈరోజు సమాజంలో మనం గమనిస్తే ప్రియులారా, కులానికి ఒక దేవుడు, గ్రామానికి ఒక దేవుడు, అంటే ప్రదేశానికి ఒక దేవుడు ఇలా కనబడుతుంటుంది. కానీ వాక్యం ఏం చెప్తుందంటే దేవుడు అనేవాడు ఒకవేళ ఉంటే అతడు అందరికీ ప్రభువై ఉండాలి, లేదా అందరికీ దేవుడై ఉండాలి. మూడో పాయింట్.
ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక ప్రదేశానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ దేవుడుగా ఉంటే అతడు దేవుడు కాదు. ప్రపంచానికి ఒక్కడిగా ఉంటే అతడే నిజమైన దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మూడో పాయింట్ వచ్చింది కదా, నాలుగో పాయింట్ చూద్దాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం చూద్దాం. మళ్ళా చెప్తున్నా చూడండి, అక్కడ దేవునికి ఉండాల్సిన లక్షణాలు. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను. ఎక్కడి నుండి మనం స్పష్టంగా ఆలకించాలి. మృతుడైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. దేవునికి ఉండాల్సిన నాలుగో లక్షణం తెలుసా? మృతుడై మరలా సజీవుడవ్వాలి. అంటే దేవుడుగా మనం ఒక వ్యక్తిని నమ్మితే అతడు మృత్యుంజయుడై ఉండాలి. ఒకవేళ ఒక వ్యక్తి మరణించి మరణించాడు అనుకోండి, అతడు దేవుడు కాదు, అతడు ఎవరు? మానవుడు. మరణించి తిరిగి లేచినవాడు ఏమవుతాడు? దేవుడు. ఎందుకంటే దేవునికి అతీతమైన శక్తులు ఉంటాయి. మరణించగలడు, తిరిగి లేవగలడు, మరణ ఏమవ్వగలడు? మరణించగలడు. దేవునికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి శక్తి అది. మానవుడికి ఆ శక్తి ఉండదు. మానవులైన ఏ మనిషిని సరే చనిపోవడం తప్ప మరల ఏమలేడు, బ్రతకలేడు. కానీ లేదా మనం ఒక దేవుని నమ్మాల్సి వస్తే అతనికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే అతడు మరణించి తిరిగి లేచిన వాడై ఉండాలి. అతడికి మరణం అనేదే ఉండకూడదు. అందుకే అక్కడ అంటారు కదా, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించేవాడను, నాకేమి లేదు, మరణం లేదు. దేవునికి ఏమి లేదు అక్కడ? మరణం అనేది లేదు. ఒకవేళ మరణం అనేది అనుకుంటే అతడు మా మానవుడే కానీ అతడు దేవుడు కాడు. ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇదే విషయాలు ఇప్పటి వరకు మనం దేని నుండి చదివాము? దేని నుండి ఇప్పటివరకు ఈ విషయాలు మనం నేర్చుకున్నాము? బైబిల్ని నేర్చుకున్నాం. ఇప్పుడు కాస్తంత పక్కకి వెళ్తూ కేవలం బైబిల్ నుండి చెప్తుంటే మతం మారుస్తున్నారు అనేటువంటి ముద్ర వేస్తున్నారు కాబట్టి కాస్తంత పక్కకి వెళ్తే ప్రియులరా, ఇతర మతాల్లో దేవునికి ఉండాల్సిన లక్షణాలు కొన్ని చెప్పారండి. ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అంటే దేవుడు కుమారుడుగా ఈ భూలోకానికి జనించాలి. దేవుడి భూలోకానికి కుమారుడుగా రావాలి. నా మాటలు మీరు స్పష్టంగా ఆలకిస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. చివరికి ఎవరో మీరే చెప్తారు. దేవుడి భూలోకానికి ఎలా రావాలి? కుమారుడుగా రావాలి. ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అంటే బ్రహ్మ అంటే దేవుడు, బ్రహ్మ అంటే పరమాత్ముడు, లేదా సృష్టిని కలిగించిన వాడిని ఏమంటామండి? బ్రహ్మ అంటే. బ్రహ్మ అనగానే అది హిందువులకు సంబంధించిన పేరు అనుకుంటారు. కాదు కాదు, బ్రహ్మ అంటే అర్థం ఏంటంటే సృష్టికర్త. మన యెహోవా అని కూడా ఏమని అనొచ్చు? మనము బ్రహ్మ అని అనొచ్చు. కాబట్టి ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అంటే దేవుడు కుమారుడుగా ఈ భూలోకానికి రావాలి, మొదటి పాయింట్. రెండవది ఓం శ్రీ కన్యసుతాయ నమః. దేవుడుగా మనము ఒకరిని నమ్మాల్సి వస్తే, దేవుడుగా మనం ఒకరిని ఎన్నుకోవాల్సి వస్తే అతడు కన్యకకు జన్మించిన వాడై ఉండాలి. ఎలా ఉండాలి ఒకసారి అందరు ఇక్కడ చెప్తారా? కన్యకకు జన్మించిన వాడై ఉండాలి. ఈఎఫ్ఎక్స్ కొంత తగ్గించండి. ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః మూడో పాయింట్. ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః అంటే అర్థం ఏంటంటే దేవుడు ఈ భూలోకానికి దరిద్రుడిగా రావాలి. దరిద్రుడిగా అంటే పేదవాడిగా, లేదా తగ్గించుకున్నవాడిగా, ఏమీ లేనివాడిగా రావాలి. ఏమీ లేని వారిని సమాజం ఏమంటది? లేదా పేదవాళ్ళు, ఇంకా కొంచెం గట్టిగా మాట్లాడంటే దరిద్రులు అంటది. దేవుడిగా మనం ఒకరిని నమ్మాల్సి వస్తే ఆ దేవుడు ఈ భూలోకానికి ఎలా రావాలి? దరిద్రుడిగా రావాలి. మూడో పాయింట్. నాలుగవది ఓం శ్రీ పంచగాయాయ నమః అంటే అర్థం ఏంటంటే దేవునిగా మనం ఒకరిని నమ్మాల్సి వస్తే అతనికి ఐదు గాయాలు ఉండాలి. దేవునిగా మనం ఒకరిని నమ్మాల్సి వస్తే అతనికి ఎన్ని గాయాలు ఉండాలి? ఐదు గాయాలు ఉండాలి. మీరు ఆల్రెడీ వింటూనే పరిశీలన చేయండి. తర్వాత పాయింట్కి వస్తే ఓం శ్రీ వృక్షశిలాయ నమః అంటే అర్థం ఏంటంటే దేవునిగా మనం ఒకరిని నమ్మాల్సి వస్తే అతడు వృక్షమునకు లేదా చెక్కకు వేలాడవేయబడిన వాడై ఉండాలి. దేవునిగా మనం ఒకరిని నమ్మాల్సి వస్తే అతడు చెట్టుకు లేదా చెక్కకు వేలాడవేయబడిన వాడై ఉండాలి. తర్వాత చివరి పాయింట్ ఓం శ్రీ మృత్యుంజయ నమః అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి నమ్మాల్సి వస్తే అతడు మృత్యువును జయించిన వాడై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు వింటున్న వారిలో ఏ ప్రశ్నలున్నా, చిన్నవారైతే పెద్ద మనసు చేసుకుని, పెద్దవారైతే చిన్న మనసు చేసుకుని, మీరు ఏ ప్రశ్నలు అడిగినా దానికి సమాధానం చెప్పడానికి, ప్రేమగా సమాధానం చెప్పడానికి నేను ఎప్పుడు సిద్ధం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే వాక్యం చెప్పినప్పుడు కొన్ని కొన్ని ప్రశ్నలను రావచ్చు, వాటిని నివృత్తి పరచుకోవాల్సినటువంటి అవసరత కూడా మనకి ఉంది. ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతే ప్రమాదం, అవునాక చెప్పండి. కాబట్టి ప్రియులారా, చివరి పాయింట్ ఏంటంటే వేదాలు చెప్తున్నాయి, ఒకరిని మనం దేవునిగా నమ్మాలంటే అతడు మృత్యుంజయుడై ఉండాలంట. ఏమై ఉండాలంట? మృత్యుంజయుడై ఉండాలి. ఏమంటే ఇప్పుడు వరకు విన్నారు కదా, ఇప్పుడు వరకు విన్నారు కదా. అటు ఇందాక మనము బైబిల్ గ్రంథములో చూసిన లక్షణాలు, ఇప్పుడు వేదాల్లో చూసిన లక్షణాలు, ఇవన్నీ కూడా మనము పరిశీలిస్తే ఈ లక్షణాలన్నీ నాకు ఎవరిలో కనబడ్డాయంటే అందరూ జాగ్రత్తగా ఆలకించాలి. అటు బైబిల్ గ్రంథంలో చూసిన లక్షణాలు కానీ, ఇటు మన హైందవ గ్రంథాల్లో ఉన్నటువంటి ఈ యొక్క లక్షణాలు కానీ మనము పరిశీలిస్తే పురుషుడైన ఒక్క దేవుడు నా పరిశీలనలో ఎవరో తెలుసా? నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రం చెప్దాం. లేదండి పలానా వారిలో కూడా ఈ లక్షణాలు ఉన్నాయంటే చెప్పండి, ఆలోచిస్తాను. చెప్పండి, ఆలోచిస్తాను. కానీ నేను చెప్తున్నాను, భూమి పుట్టినప్పటి నుండి భూమి అంతమైపోయే వరకు, భూమి పుట్టినప్పటి నుండి భూమి అంతమయ్యేంత వరకు యేసుక్రీస్తు ప్రభులు వారిలో తప్ప మరి ఎవరిలోనూ ఈ లక్షణాలు చూపించలేరు. రాసి పెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే మన దేవుడు పాపము లేని పరిశుద్ధుడు. మన దేవుడు మరణమును జయించిన మృత్యుంజయుడు. మన దేవుడు ఆదియు అంతము లేని దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడో తెలుసండి? అందరికీ ప్రభువు. కులము లేదు, మతము లేదు, ఒక వర్గం అని లేదు, ఏ ఎవ్వరు పిలిచిన ఆయన పలుకుతాడండి నా దేవుడు. పేద లేదు, ధనిక లేదు, అగ్రవర్ణం అని లేదు, తక్కువ అని లేదు, ఎవరి పిలిచినా సరే పలుకుతాడు నా దేవుడు. ఎందుకు తెలుసా? నా దేవుడు ఒక ప్రదేశానికి, ఒక ప్రాంతానికి దేవుడు కాదు. నా దేవుడు ప్రపంచానికే దేవుడు. యేసు క్రీస్తు ప్రభుల వారి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ ఒక్కడైన దేవుని ఎందుకు మనం నమ్మాలి? ఆ దేవుని మనము ఎందుకు నమ్మాలి? ఇదొక పాయింట్ చెప్పేసి ముగిస్తాను. ఆ దేవుని ఎందుకు నమ్మాలంటే, మనిషి ఏదో ఒక రోజు మరణించక తప్పదు. అవునా కాదు చెప్పండి? ఏ మనిషి అయినా సరే ఏదో రోజు పుట్టినవాడు గిట్టక తప్పదు. అయితే ఈ మనిషి మరణించిన తర్వాత రెండు ప్రదేశాలకి మనిషి వెళ్తాడు. ఒకటి స్వర్గము, రెండు నరకము. ఇది అందరికీ తెలిసిందే. సరే, మనము మోక్షానికి వెళ్ళాలంటే పిల్లరా, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనము పరిశుద్ధులమై ఉండాలి. ఎందుకంటే తండ్రి తాగడండి, తండ్రి తాగుబోతుడు కాదు. కొడుకు తాగేసి వచ్చాడు అనుకోండి, తండ్రి రానిస్తాడు రానివాడా? ఇంట్లోనికి రానిస్తాడు రానివాడు? మీరు చెప్పండి. తండ్రి తాగుడు, తండ్రి చాలా పద్ధతి కలిగిన కుటుంబం, తండ్రి చాలా మంచోడు. కానీ కొడుకు చెడు అలవాట్లు బానిసైపోయి తాగేసి ఇంటికి వచ్చాడు. ఆ రోజు ఇంటికి వస్త రానిస్తాడు రానివాడా? అలాగే మనము కూడా మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడైన ప్రకారం మీరు ఎలా ఉండాలంట? పరిశుద్ధులై ఉండాలి. మనుషులుగా మనందరము పాపాలు చేసిన వారమే. మనమే కాదండి, పుట్టిన ప్రతి మనిషి కూడా ఊహ తెలిసిన తర్వాత పాపములు పడుతుంటాడు ఏదో సందర్భంలో. పాపము లేనివాడు ఏ మనిషి భూమి మీద లేడండి. పాపము లేని ఏ మనిషి భూమి మీద లేడు. అయితే ఈ పాపముల వల్ల మనిషి ఒకవేళ మరణిస్తే అతడు నరకానికి వెళ్ళిపోతాడు, నరకానికి వెళ్ళిపోతాడు. మరి నరకంలోకి వెళ్ళకుండా ఎవడు ఆపుతాడు మనల్ని? మనుషులు కూడా అంత్యక్రియల వరకే మనతో వస్తారండి. మిగతా జీవితం అంతా మనకి దేవునికి సంబంధించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితేని ఈ యొక్క మనుషులు కూడా అంత్యక్రియల వరకు చేస్తారండి, అంత్యక్రియల వరకు చేస్తారు. ఇంకా అక్కడితో ఎల్లు చేతులు దులుపుకుంటారు. అంత్యక్రియలు తర్వాత శరీరం బూడిదైపోద్ది లేదా మట్టి అయిపోద్ది, కానీ మన ఆత్మకి ఏమి లేదు, చావు లేదు. మన ఆత్మకు చావు లేదు ప్రియులారా. అన్ని మత గ్రంథాలు కూడా దీన్ని సమర్థిస్తున్నాయి. ఈ ఆత్మ మనం చేసినటువంటి జన్మ కర్మ పాపములను బట్టి ఈ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నరకానికి వెళ్ళకుండా ఈ ఆత్మ పరలోకానికి వెళ్ళాలంటే ఒక్కటే ఒక్క పరిష్కారం ఏంటి తెలుసా? మనలో పాపములు లేకుండా ఉండాలి. మరి మనలో పాపము లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం వశ్యం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. అంటే దేవాతి దేవుడే రక్తం చిందించాలి, ఆ రక్తం వలనే పాప క్షమాపణని వేదాలు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. అంటే మన పాపములు మన పాపములు క్షమింపబడాలంటే పాపము లేని వ్యక్తి పాపము లేని రక్తము కావాలి. మనందరి చేసే పాపాలు మన బ్లడ్లోకి వెళ్తే పిల్లలు చాలా మటుకు ఆల్మోస్ట్ మన బ్లడ్ని బట్టి మనం సిగరెట్ కాల్స్తున్నాం చెప్పొచ్చు, మనం బ్లడ్ని బట్టి మనం మందు తాగుతున్నాం చెప్పొచ్చు. మలినమైపోయిన మన రక్తాన్ని, కలుషితమైపోయిన మన రక్తాన్ని కడగడానికి ఏ రక్తం కావాలి? పరిశుద్ధమైన రక్తము, కల్మషము లేని రక్తము కావాలి. మరి ఆ రక్తం ఎవరిది? సేమ్ ఇందాక ఇచ్చిన సమాధానమే. ఆ రక్తము నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే ప్రపంచంలో పాపము లేకుండా బ్రతికిన ఒకే ఒక్క దేవుడు అండి, ఒకే ఒక్క దేవుడు. నాలో పాపము ఉన్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడని అందరిలో సవాలు విసిరినవారండి యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి మన పాపములు క్షమింపబడాలంటే ఎవరి దగ్గర రావాలి? మనము యేసయ్య దగ్గరికి వచ్చామనుకోండి, యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్నాం అనుకోండి, బాప్తిస్మం తీసుకున్నాం అనుకోండి, యేసయ్య మనందరి పాపాలను క్షమిస్తాడు, మనందరి పాపాలను తీసేస్తాడు. అప్పుడు మనం ఏమవుతాము? పరిశుద్ధులమవుతాము. పరిశుద్ధులైన వారు ఎక్కడికి వెళ్తారు? స్వర్గానికి వెళ్తారు, పరలోకానికి వెళ్తారు. కాబట్టి మనల్ని పరిశుద్ధపరిచే శక్తి భూమి మీద ఏది లేదు ప్రియులారా. ఎందుకంటే ఒక వ్యక్తి రోడ్డు మీద పడిపోయాడండి, యాక్సిడెంట్ అయి పడిపోయాడు, చాలా తీవ్రంగా దెబ్బలు తగిలేసాయి. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఆ వ్యక్తిని. ఇంకో కుంటోడు వస్తే పని అవుతుంది చెప్పండి? ఎవడు రావాలి? పుష్టిగా ఉండి మంచి బాడీ బిల్డర్ అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇతనేమో సగం దెబ్బలు తగిలేసి ఉన్నాడు. ఇప్పుడు ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు వస్తున్నాడు, అతనికి ఎలా ఉంది తెలుసా? అసలు ప్రాణం ఉన్నట్టు లేదు, అలా ఉంది పరిస్థితి. అప్పుడు ఏమైనా పని అవుతుందా? అలాగే మనము మనము పరిశుద్ధపరచబడాలంటే, మనము నిష్కల్మషులుగా మారాలంటే, మనము పవిత్రులం అవ్వాలంటే మనకి కావాల్సిన రక్తం ఏదో తెలుసా? పరిశుద్ధమైన రక్తం. ఆ పరిశుద్ధమైన రక్తం మన రక్తములున్న పాపాలను కడుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కాబట్టి ప్రజల పిల్లలు, ఈ భూమి మీద ప్రతి మనిషి ఏదో పాపంలో ఉన్నాడండి. సమాజంలో చూస్తుండి ఎంతోమంది తాగుబోతులు ఉన్నారండి. తాగుబోతులు పరలోక రాజ్యానికి వెళ్తారా? స్వర్గానికి వెళ్తారా? వెళ్ళరు. ఎందుకంటే దేవుడు తాగలేదు కాబట్టి. దొంగలు ఉన్నారు, దొంగలు పరలోకానికి వెళ్తారా? వెళ్ళరు. ఎందుకంటే దేవుడు దొంగ కాబ దొంగ కాదు కాబట్టి. వ్యభిచారులు, నరహంతకులు, మోసగాళ్ళు వీళ్ళందరూ సమాజంలో ఉన్నారు. వీళ్ళెవ్వరు పరలోక రాజ్యానికి వెళ్ళరు. ఏదో రోజు చనిపోతారు ఖచ్చితంగా. యాక్సిడెంట్లో చనిపోవచ్చు, హార్ట్ అటాక్ వచ్చి చనిపోవచ్చు, క్యాన్సర్ వచ్చి చనిపోవచ్చు. ఏమంటే చావుకు ఎన్ని రకాలు ఉన్నాయి ప్రియులారా? అసలు వెలకట్టలేని కారణాలు ఉన్నాయి. ఏదో విధంగా మనిషి చనిపోతాడు. చావకుండా ఏ మనిషి ఉన్నాడు. మరి చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలంటే మరి ఈ పాపాలతో మనం స్వర్గానికి వెళ్ళగలమా? వెళ్ళలేము. అందుకే నేను అందరినీ ప్రేమిస్తూ నా పరిశీలనలో నేను తెలుసుకున్న నిజ నిజమైన దేవుని మీకు పరిచయం చేస్తున్నాను ప్రియులరా. యేసుక్రీస్తు నమ్ముకోవడం వల్ల మన పాపములు ఏమవుతాయి? క్షమింపబడతాయి. ఎందుకంటే ఆయన ఒక్కడే పాపం లేనివాడు. నాకైతే ఇంకెవరు కనిపించలేదండి. మరలా చెప్తున్నాను, ఇంకెవ్వరు కనిపించరు కూడా. ఆమేన్. ఇంకెవరు కనిపించరు. ఆయన నమ్మటం వలన మనలో పాపములు క్షమింపబడతాయి. అంతటితో వదిలేడండి. దేవుడు నమ్మితే దేవుడు ఎన్నో బహుమతులు ఇస్తాడండి. ఆరోగ్యం ఇస్తాడు, ఆయుష్నిస్తాడు, సకల ఐశ్వర్యములను మన కాళ్ళ కింద పెడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆరోగ్యం కావాలా? యేసుప్రభుని నమ్మండి. స్వస్థత పొందాలనుకుంటున్నారా? యేసుప్రభుని నమ్మండి. అప్పులు పాలైపోయి ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభువు వారిని నమ్మండి. దురాత్మ శక్తుల చేత బాధింపబడుతున్నారా, వేధింపబడుతున్నారా? యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మండి. సకల సమస్యలకు పరిష్కారము యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ సమస్య అయినా సరే, అది ఎంతకాలం నుండి ఉంటున్నా సరే, ఎవరికి అది సాధ్యం కాకపోవచ్చేమో, ఏ మనిషి దాన్ని తీయలేకపోవచ్చేమో, కానీ నా యేసు క్రీస్తుకు ప్రభుల వారికి సమస్తము సాధ్యం. ఎందుకంటే వైద్యులకే వైద్యము నేర్పించిన పరమ వైద్యుడు మన దేవుడు. ధనవంతులకే ధనవంతుడు, అధికారులకే అధికారుడు. ఆయనతో సరి అయిన వాడు ఎవడు కూడా ఈ భూమి మీద లేడు. కాబట్టి ప్రియులరా, దేవుడు ఎవరో మనం తెలుసుకున్నాం. ఆయన నమ్మటం వలన మనకి స్వర్గం కలుగుతుంది. ఆయన నమ్మటం వలన మనకి ఆరోగ్యం కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది, ఆర్థికపరమైన ఐశ్వర్యం కలుగుతుంది. ఏ మతాన్ని ఏ వ్యక్తిని దూషించట్లేదు, ద్వేషించట్లేదు. నేను చెప్తుంది ఒకటి, నా పరిశీలన అయితే ఇది, మీ గ్రంథాలు కూడా చెప్తున్న విషయాలు కూడా ఇదే. కాబట్టి పరిశీలించండి. తొందరపడి ఎవరు ఏసే నిజమైన దేవుడు నమ్మకండి, పరిశీలించండి. ఎందుకంటే పరిశీలిస్తే దొరుకుతాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు వెతికితే మన దేవుడు ఏమవుతాడు? దొరుకుతాడు. కాబట్టి వెతకండి.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.